ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఆకుకూర పేరు వచ్చేసి తెల్ల గలిజేరండి. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇంకొకటేమో ఇది తెల్ల తెల్ల గలిజేరు కదా, ఇక ఇంకొకటి వచ్చేసి ఎర్ర గలిజేరు. ఇవి రెండు రకాలు ఉంటాయి. ఇక దీన్నే punarnava అని కూడా అంటారు. ఇంకా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు పెట్టి కూడా పిలుస్తూ ఉంటారు. కానీ ఏ పేరుతో పిలిచినా సరేనండి, ఇది మన గార్డెన్లో చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం సాయిల్ మిక్స్లో ఆవు ఎరువు కలుపుతూ ఉంటాం కదా, అందువల్ల ప్రతి కంటైనర్లో కూడా ఈ మొక్కలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇక కొంతమంది తెలియకుండా ఇవన్నీ పీకి పారేస్తూ ఉంటారు, ఏంటో పిచ్చి మొక్కలేమో అని. కానీ కాస్త గమనించండి, ఎర్ర గలిజేరు అయితే ఆకు చుట్టూగా కొంచెం పింక్ కలర్ లైన్ ఉంటుంది. తెల్ల గలిజేరు అయితే ఇట్లా నార్మల్గా ఉంటాయి, అంటే గ్రీన్ కలర్ ఆకులు మాత్రమే ఉంటాయి. కానీ ఇది ఇప్పటి ఆకుకూర కూడా కాదు, చాలా పూర్వకాలం నుంచి ఉన్నదే. ఇక మనకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఆకుకూర మనకు బయట అయితే అసలు దొరకదు. ఇక పల్లెటూళ్ళల్లో అయితే పొలాల గట్ల పైన లేదంటే పిచ్చి మొక్కల్లో చాలా ఎక్కువగా పుట్టుకొస్తుంది. ఇక మన గార్డెన్లో చూడండి అసలు ఎంత హెల్దీగా ఎంత పెద్దగా వచ్చేసిందో.